Nandyal పట్టణంలోని మెయిన్ బజార్లో ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి శాలలో ఉన్న గీతా మందిరం నందు ఈ నెల 16 నుండి 22 వరకు జ్ఞానప్రసాద్ గురూజీచే సప్తాహ జ్ఞానయజ్ఞం ప్రవచన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు రామకృష్ణ తెలిపారు. ఈ సందర్భంగా కరపత్రాలను విడుదల చేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ ఈ నెల 16వ తేదీ ఆదివారం నుండి 22 శనివారం వరకు ప్రతిరోజు సాయంత్రం 6 గంటల నుండి 8 గంటల వరకు జ్ఞానప్రసాద్ గురూజీ ఆధ్వర్యంలో ఆధ్యాత్మిక ప్రవచన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో తిమ్మయ్య, రామకృష్ణ, గాంధీ, విజయ్, అమరేష్ పాల్గొన్నారు.
జై గురుదేవ్, శ్రీ గురుభ్యో నమః. నంద్యాల మరియు నంద్యాల పరిసర ప్రాంత ప్రజలకు మా యొక్క విజ్ఞాపనము. నంద్యాలలో ఉన్నటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారిశాల యందు గీతాభవనంలో ఆదివారము 16/6/2024 నుండి మొదలుకొని 22/6/2024 శనివారం వరకు ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు శ్రీ జ్ఞానప్రసాద్ గురూజీ గారితో ప్రవచన కార్యక్రమం జరపబడును. నీ అంతరంగం బాగుంటే నీవు అన్ని రంగాలలో అభివృద్ధి చెందుతావనే నినాదంతో ప్రసాద్ గురూజీ గారు మనకు అన్ని విషయాలు ఆ జ్ఞానం గురించి తెలియపరుస్తారు. కావున ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కళ్ళు సద్వినియోగపరచవలసిందిగా కోరుతున్నాము. జై గురుదేవ్.